ఈమని గ్రామంలో శివాలయం. అక్కడ శివుని విగ్రహం, కుమారస్వామి విగ్రహము, పెద్ద చెట్లు ఉన్నాయి. ఒక గణపతి ఉంటాడు. గణపతి ఫస్ట్లో గణపతి ఉంటారు, తర్వాత పొట్టు ఉండిద్ది. గోపురం దగ్గర రెండు నందులు చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మహిషాసుర అమ్మవారు, శివయ్య తండ్రి, అలా చాలా బాగా చేశారంతా. అలంకరణ నాకు నచ్చింది. దక్షిణామూర్తి స్వామి పూజ చేసుకొని గురువారం రోజు శనగలతో దండేసి దీపారాధన చేసి పూజ చేసుకుంటే మేధా దక్షిణామూర్తి, నందీశ్వరుడు, నందీశ్వరుడు దగ్గర కూడా దీపారాధన చేశారు. సూర్య భగవానుడు.